Hello, welcome to our channel. ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే అన్ని కర్రీస్కి ఒకే పొడి అండి. ఈ పొడితో మనమైతే కర్రీసు, ఫ్రైసు, నెక్స్ట్ తాలింపులు, టిఫిన్లలోకి దోశ, ఇడ్లీ, ఉప్మా, సంగటి, అన్నము, వేడివేడి అన్నంలోకి ఈ పొడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంట్లో ఎప్పుడు ఈ పొడిని తయారు చేసి పెట్టుకొని ఉంటానండి. మా ఇంట్లో ఎప్పుడు ఈ పౌడర్ అనేది రెడీగా ఉంటుంది. మరి ఈ పౌడర్ యొక్క తయారీని చూసేద్దామా? చూడండి, చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి, సంగటి ఇట్లా అన్నిట్లోకి మనం ఈ పొడిని అయితే వేసుకొని తినచ్చు. ఈ పొడి తయారీకి నేను ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, కొబ్బరి, తెల్ల నువ్వులు, వెల్లుల్లిపాయలను అయితే తీసుకుంటున్నాను. ముందుగా పల్లీల్ని వేయించుకోవాలి. ఈ పొడి తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఏ కర్రీస్కైనా కూడా మనం ఈ పొడిని వేసేసి చాలా ఈజీగా, తొందరగా, సింపుల్గా కర్రీస్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చి తెల్ల నువ్వుల్ని కూడా వేయించేసి పెట్టుకోవాలి. పుట్నాల పప్పును కూడా దోరగా అన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మాడిపోతే పొడి బాగుండదు. అందువల్ల అన్ని తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయించుకోవాలండోయ్. దోర దోరగా వేయించుకుంటే పొడి అనేది ముద్దగా రాకుండా బాగుంటుంది. నేను ఈ పొడి రోట్లోనే దంచుతానండి. బాగా రోట్లో వేసేసి నీట్గా దంచి పెట్టుకుంటే చాలా రోజుల వరకు టేస్ట్ అనేది తగ్గకుండా బాగుంటుందండి. నాకు ఒకసారి తయారు చేసుకునే ఈ పొడి వచ్చి ఒక 10 డేస్ వరకు ఉంటుందండి. మా ఇంట్లో అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందువల్ల నేను ఎప్పుడు ఈ పొడిని తయారు చేసి పెట్టుకుంటానండి.
చూసారా పొడి ఎంత బాగుందో? సంగట్లోకి మధ్యలో గుంత చేసుకొని పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి. ఆహా, లొట్టలు వేస్తూ మరీ తింటారండి. మేమైతే ఇలాగే ఎంజాయ్ చేస్తామండి. చాలా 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 బాగుంటుంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఇలా మా పొలంలోకి వచ్చే వాళ్ళకి గుంత చేసి వేసుకొని తినేవాళ్ళండి. అది నాకైతే గుర్తొచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో, అసలు కాంబినేషన్ సూపర్ అండి. ఇలా చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా మీకు తినాలనిపిస్తుంది. నేనైతే ఒక పట్టు పడుతున్నానండి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఆహా, సంగటి నెయ్యి ఆ పొడి ఆ కారం కారంగా తింటూ ఉంటే నాదొక విచిత్రమైన కాంబినేషన్ అండి. ఈ సంగటిలోకి కీరకాయ నంచుకుంటానండి నేను. ఈ అలవాటు ఎవరికన్నా ఉందా మీలో? చాలా అంటే చాలా బాగుంటుందండి. బాయ్.